జిల్లా అధికారులందరికీ, మన టెంపుల్ కమిటీ చైర్మన్ గారు, ఈఓ గారు, అదేవిధంగా గ్రామ పెద్దలు, ఈ మండలానికి సంబంధించిన పెద్దలు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇప్పుడే పూజారి గారు చెప్పారు, స్వామివారి బ్రహ్మోత్సవాలు నవంబర్ నాలుగు నుండి పదిహేడు నవంబర్ వరకు ఘనంగా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ క్షేత్రానికి, ఈ స్వామివారికి ఒక ప్రత్యేకత, దాంతోపాటు కొంత ప్రాశస్త్యం కూడా ఈ ఆలయానికి ఉన్నది. చాలామందికి ఈ జనరేషన్ వాళ్ళకి తెలియదేమో కానీ మరి తోడా ఇంట్రెస్ట్ కేవలం బోలేతో ఈ టెంపుల్లో మా నాన్నగారు ఎంటికలు తీశారట. మా నాన్నగారు ఎంటికలు అంటే నేనే సెవెంటీ ఫైవ్ ఉన్నా, సెవెంటీ ఫోర్ ఉన్నా, మా ఎప్పుడో వంద ఏళ్ళ కింద ఎప్పుడో జరిగి ఉంటుంది ఆ సంఘటన. అది మా నాన్నమ్మ చెప్తే విన్నాను నేను. కాబట్టి ఈ టెంపుల్ను కొంచెం బాగా చేయాలనేది ఒక ఆలోచన నా మనసులో ఉంది. కాబట్టి కలెక్టర్ గారి సహకారం పూర్తి స్థాయిలో మన కలెక్టర్ గారి సహకారం అవసరం ఉన్నది. కలెక్టర్ గారు మాత్రము ఒక మాట చెప్పవచ్చు, మన జనగామ జిల్లాను అభివృద్ధి పథంలో, ప్రగతి పథంలో ముందుకు తీసుకువెళ్తున్నారు. మొన్ననే ఢిల్లీలో, అదేవిధంగా హైదరాబాద్లో గవర్నర్ చేతుల మీదుగా జిల్లాలో జరుగుతున్న ప్రోగ్రెస్ మీద వారు అవార్డులు కూడా తీసుకోవడం జరిగింది. మనం ఏదన్నా రిప్రజెంట్ చేస్తే చాలా పాజిటివ్గా ఆలోచిస్తారు. ఇది ఎట్లయితుంది, డబ్బులు లేవు కదా, ఇది చేయలేము కదా అనే మాట వారి నోటి నుంచి రాదు. ఎట్లా చేయొచ్చు అని ఆలోచిస్తే, లేకుంటే మనం ఏదైనా చెప్తే దాన్ని వెంటనే వారు ఆచరిస్తున్నారు. సరే, ఇక్కడ ప్రస్తుతము మనకు పది పన్నెండు రోజుల సమయమే ఉన్నది. ఈ పది పన్నెండు రోజుల సమయంలో ఒక నాలుగైదు ఇంపార్టెంట్ పనులు చేసేటివి ఉన్నది. మొట్టమొదటి, పోయినసారే ఈ గుడి పక్క నుండి గుండం వరకు మెట్లు కట్టాలని అనుకున్నాం. కానీ పోయినసారి మాకు టైం సరిపోలేదు, కట్టలేకపోయినాం. ఈసారి ఈ ఆలయ ప్రహారీ కూడా పక్క నుంచి ఆ గుండం వరకు కూడా మెట్లను నిర్మాణం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. రెండవది రెండవది ఆ గుండంలో గతంలో ఒకరిద్దరు పడిపోయినట్టుగా, చనిపోయినట్టు కూడా నా దృష్టికి వచ్చింది. ఆడ ప్రొటెక్షన్ లేదు.
కాబట్టి ఆ రెండు గుండాలను కూడా కవర్ చేస్తూ మనం ఒక ఫెన్సింగ్ కనుక చేసినట్లయితే, ఫెన్సింగ్ అంటే మన మెష్ ఫెన్సింగ్ చేస్తే మనం పిల్ల చిన్న చిన్నగా హోల్స్ చేసి ఆ హోల్స్లలో స్టీల్ పైప్స్ పెట్టి మెష్ను కనుక చుట్టినట్లయితే ఎవరు కూడా లోపలికి పోకుండా అందులో పడకుండా ఉంటారు. కాబట్టి అది రెండవ పని చేయాలి. మూడవది, ఆలయానికి ఈ జీడికల్ గ్రామం నుంచి వచ్చే ఈ రోడ్డు, దీని వెంట ఎక్కువ మంది నడకదా నడకదారిలో వస్తుంటారు. ఇది రెండు నూట అరవై మీటర్లు రెండు వందల మీటర్లు మాత్రమే ఉన్నది. ఇది మనం మినిమం సెవెన్ మీటర్స్ విడ్త్తో, సెవెన్ మీటర్స్ విడ్త్ మనము సెవెన్ ఇంచెస్ విడ్త్, ఏమంటారు దాన్ని, థిక్నెస్ అవసరం లేదండి. దీని మీద లారీలు వచ్చేది ఏం లేదు. ఫైవ్ ఇంచెస్ థిక్నెస్ సరిపోతుంది. సెవెన్ మీటర్స్ విడ్త్ పెట్టండి, ఫైవ్ ఇంచెస్ థిక్నెస్ పెట్టి ఇక్కడ నుంచి ఆ రోడ్ వరకు కూడా ఆ సీసీ రోడ్ ఇమీడియట్గా రేపు ఎల్లుండే మీరు కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని స్టార్ట్ చేయాలని చెప్పి నేను కోరుతాను. తర్వాత నాలుగవది, ఇప్పుడు దీని పక్కన కళ్యాణ మండపం పక్కన మనకు పల్లె ప్రకృతి వనం ఉన్నది. ఆ పల్లె ప్రకృతి వనాన్ని ప్రస్తుతానికి డిస్టర్బ్ చేయకుండా అటు ఇటు అంతా ఖాళీ జాగా ఉంది, చెట్లు బాగా మొలిచినాయి, అంత కొంచెం మంచిగా లేదు, అదంతా నీట్గా చేయాలి. మొత్తము జంగల్ క్లియరెన్స్ చేయాలి, ల్యాండ్ లెవెలింగ్ కూడా చేయాలి. జంగల్ క్లియరెన్స్ చేయాలి, ల్యాండ్ లెవెలింగ్ కూడా చేయాలి. చేస్తే అవకాశం ఉంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతోని గ్రీనరీ చెట్లు పెట్టిస్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన. వీలైతే ఇటువైపు ఈ కళ్యాణ మండపము ఆ రోడ్ మధ్యన ఉన్న ఏరియాలో మంచిగా ఒక మనం పూల తోట పెట్టినా కూడా స్వామివారి స్వామివారికి ప్రతిరోజు కూడా పూజ చేస్తుంటారు కాబట్టి, పూజా కైంకర్యాలు ఉంటాయి కాబట్టి మన తోటల నుంచే గులాబీలు, బంతి పువ్వులు అవి ఇవి తెంపుకొని ఇక్కడ మనం పూజ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అది మనం డెవలప్ చేస్తే బాగుంటుంది. తర్వాత ఈ మొత్తం దాదాపుగా సరే ఆ ఇండ్లు ఉన్నాయి, అవి తర్వాత ఆలోచిద్దాం, కానీ ఈ మొత్తం ప్రెమిసెస్ దాదాపు ఈ నాలుగైదు ఎకరాల ప్రెమిసెస్ ఏదైతే ఉందో ఇది మొత్తం క్లీన్ చేయాలి. అంటే జంగల్ క్లియరెన్స్ కానీ లేకుంటే నీట్గా లెవెలింగ్ చేయడం కానీ అవన్నీ కూడా ఈ దేవుని ఎదురుగా ఉన్న ఈ భూమి అంతా కూడా చక్కగా ఉండాలి. మనం ఇక్కడ సెంట్రల్ లైటింగ్ కొరకు ఈడ పెట్టాము, కానీ ఈ సెంట్రల్ లైటింగ్లో మంచిగా చెట్లు పెంచమన్నాం కానీ అనుకున్నంత చెట్లు పెరగలేదు. కనీసము ఆ మధ్యన ఉన్న ఆ జంగల్ క్లియరెన్స్ అంటే గడ్డి అంతా తీసేసి కొన్ని చెట్లు మనకు రెండు మీటర్ల ఎత్తు చెట్లు కూడా దొరుకుతాయి, ఫారెస్ట్ వాళ్ళని అడిగితే ఇస్తారు. మంచిగా అక్కడి నుంచి ఇక్కడికి ఒక ఇరవై ముప్పై చెట్లు, రెండు మీటర్ల ఎత్తుతో ఉన్న చెట్లు, నీడనిచ్చే చెట్లు కనుక పెట్టుకుంటే మనకు ఈ టెంపుల్కి ఒక షో వస్తుంది. లేకుంటే ఎట్లా ఉంది అంటే మొత్తం డ్రైగా కనిపిస్తుంది. ఆ చెట్లు లేకపోయే వరకు, ఆ గ్రీనరీ లేకపోయే వరకు ఆ టెంపుల్కి రావాల్సిన ఆ బ్యూటీ రావడం లేదు. కాబట్టి ఆ ఆ పాయింట్ నుంచి ఈ పాయింట్ వరకు ఒక ఇరవై చెట్లు అవసరం ఉంటాయా, ముప్పై చెట్లు అవసరం ఉంటాయా, ఫారెస్ట్ వాళ్ళతో కలెక్టర్ గారు మాట్లాడి ఆ పెద్ద చెట్లు తెప్పించి హోల్స్ చేసి మంచిగా నాటితే అవి కూడా ఎట్లా ఉండాలంటే నీడనిచ్చే చెట్లు అయి ఉండాలి. అవి పెరిగిన తర్వాత రేపు ఎవరైనా వచ్చి ఆడ కూర్చొని కొద్దిసేపు స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత కూర్చునేటట్టుగా ఆ చెట్లు ఉండాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. తర్వాత ప్రధానంగా పోయినసారి కూడా చెప్పారు, చేయలేకపోయినాం, టెంపరీగా చేశాం. ప్రధానంగా టాయిలెట్స్ లేవు ఇక్కడ, ఎవరికి కూడా టాయిలెట్స్ లేవు, జెంట్స్కి లేవు, లేడీస్కి లేవు, ఎవరికి లేవు. నేనేమంటానంటే మన సులభ్ కాంప్లెక్స్ తరహాలో రెడీమేడ్ దొరుకుతున్నాయి. ఒక్కొక్క బాక్స్లో ఒక రూమ్ అంత ఉంటుంది ఆ బాక్స్, ఒక్కొక్క బాక్స్లో ఆరు యూనిట్స్ ఉంటాయి. అట్లాంటి ఒక రెండో నాలుగో మనం తెచ్చుకుంటే ఉపయోగపడుతుంది మహిళలకు. ఒక పక్క జెంట్స్కు, ఒక పక్క మహిళలకు కనుక పెట్టినట్లయితే ఉంటే, ఒకవేళ వాళ్ళు మనం పర్మనెంట్ బేస్ మీద పర్చేజ్ చేయొచ్చు అంటే అట్లాంటివి ఉంటే రెడీమేడ్ దొరికితే చెప్పండి, కొందాం అవి. నేను ఎంపీ ఫండ్స్ నుంచి ఇప్పించి ఏర్పాటు చేస్తాను, అది అది కొందాం. లేదు పర్మనెంట్ బేస్ మీద అవి కొనటానికి వీలు కాదనుకుంటే రెంట్కైనా మనం తీసుకుందాం. పోయినసారి వేసినాం కానీ అవి పెద్దగా ఉపయోగపడలేదు, ఈసారి కొంచెం పర్మనెంట్ బేస్ మీద చేస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. తర్వాత అక్కడ మనము కళ్యాణ్ నుంచి వచ్చే తొవ్వలో ఆ జంక్షన్లో ఆడొక ఐమాస్ లైట్ కావాలంటున్నారు, ఆడొక ఐమాస్ లైట్ పెట్టిద్దాం. ఆడొక ఐమాస్ లైట్, ఈ ఊరు జంక్షన్లో ఐమాస్ లైట్ ఉందా? ఉంది కదా, ఉంటే అవసరం లేదు. ఇక్కడ మాత్రం ఒక ఐమాస్ లైట్ పెట్టిద్దాం. తర్వాత టెంపుల్ వాళ్ళతోని నా రిక్వెస్ట్ ఏంటి అంటే, ఇప్పుడు మనం ఎక్కడైతే ఐమాస్ లైట్ పెడుతున్నామో ఆ ఐమాస్ లైట్ నుంచి ఆ రోడ్ వెంబడి ఆ ఐమాస్ లైట్ కనుక దాదాపు ఒక seven seven hundred eight hundred meters ఉంటుంది. ఆ రోడ్ అంతా కూడా మనము లైటింగ్ చేయాలి. లైటింగ్ చేసి పెట్టుకోవాలి. మా బ్రహ్మోత్సవాలు జరిగిన రోజులు కూడా లైటింగ్ ఏర్పాటు చేయాలి. ఈ టెంపుల్ ఏరియాలో కూడా పెద్ద ఎత్తున లైటింగ్ ఏర్పాటు చేయాలి. తర్వాత తర్వాత కలెక్టర్ గారితో నేను నా రిక్వెస్ట్ ఏంటి అంటే, దాదాపు వారం పది రోజులు జరుగుతుంది కాబట్టి శానిటేషన్కు కొంచెం మనం ప్రాధాన్యత ఇవ్వాలి. పోయినసారి డిపిఓ గారికి మీరు ఆ జాబ్ అసైన్ చేశారు, బాగానే చేశారు. ఇంకొంచెం ఎక్కువ మందిని పురమాయించి శానిటేషన్ ఒకటి బాగా కేర్ఫుల్గా చూడాలి. తర్వాత మిషన్ భగీరథ వాళ్ళకు ఇరవై నాలుగు గంటలు వాటర్ సప్లై ఉండేటట్టుగా, అదేవిధంగా పవర్ వాళ్లకు ఇరవై నాలుగు గంటలు పవర్ సప్లై ఉండగా, డిఎంఅండ్హెచ్ఓ ఇక్కడ ఒక క్యాంపు, మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసేటట్టుగా, తర్వాత డీసీపీ గారు వచ్చారు కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ ఒక పోలీస్ క్యాంపు, ఏమంటారు దాన్ని మీరు, ఒక పోలీస్ క్యాంప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తే వచ్చిన భక్తులకు ఇబ్బందులు లేకుండా, దొంగతనాలు జరగకుండా చక్కగా వాళ్ళు వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళేటట్టుగా ఉండాలి. చిన్న డిస్టర్బెన్స్ కూడా కావద్దు అనేది నా ఉద్దేశం. మొన్ననే కలెక్టర్ గారి కార్యాలయంలో మన నియోజకవర్గంలోని అన్ని దేవాలయాలపైన సమీక్ష చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా మన జీడికల్ దేవస్థానానికి సంబంధించి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయమన్నాం. ఆ మాస్టర్ ప్లాన్లో ఏమేమి కావాలి, పర్మనెంట్ బేసిస్ మీద ఇంకేమి ఇక్కడ మనం చేసే అవకాశం ఉంది, ఏం చేయాలనేది ఆలోచన చేసి ఒక జీడికల్ దేవస్థానానికి సంబంధించి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయమన్నాం. ఆ మాస్టర్ ప్లాన్లో ఏమేమి కావాలి, పర్మనెంట్ బేసిస్ మీద ఇంకేమి ఇక్కడ మనం చేసే అవకాశం ఉంది, ఏం చేయాలనేది ఆలోచన చేసి ఒక ఐదు నుంచి పది కోట్ల రూపాయలైనా పర్వాలేదు, పర్మనెంట్ బేసిస్ మీద ఏదో జా మనం కళ్యాణం అప్పుడు వచ్చి ఒక ముప్పై నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పోవడం కాకుండా పర్మనెంట్ బేసిస్ మీద ఇక్కడ ఏమేమి డెవలప్ చేయాలి, దానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ కూడా మొన్న జాయింట్ కమిషనర్ గారు వచ్చారు, మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కలెక్టర్ గారి దగ్గరికి వచ్చారు, వాళ్ళ దగ్గర సమీక్ష చేసుకున్నాం. అది కూడా మనం తొందరగా మాస్టర్ ప్లాన్.